భారత్ మాతాకి జై, జై జై
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఆపేయటం ఎట్టి పరిస్థితిలో కరెక్ట్ కాదు. మన నరేంద్ర మోడీ గారు చాలా మంచి పని చేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మన అందరినీ రక్షించడానికి ప్రజల మంచి దృష్టిలో పెట్టుకుని ఆయన ఎంతో ఎన్నో విధాలుగా తను పాటుపడి కష్టపడి రాత్రనక పగలనక సైనికులతో కలిసి నిద్రాహారాలు మానేసి వాళ్ళతో ఉండి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి కోసం ఆయన ఎంతో కష్టపడి చలి ప్రదేశాల్లో కూడా తిరిగి సైనికుల్లో కలిసి అందరినీ సంతోషపరిచి ఆయన కూడా సంతోషపడి మనకి ఎంతో సేవ చేశారు ఆయన ప్రధానమంత్రి గారు. అదే ఎప్పటికీ ఆయనే ప్రధానిగా ఉండాలి. ఆయన వయసున్నంత, ఆయన బతుకున్నంతకాలం ఆయనే ప్రధానిగా మనకు కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం. జై భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై. మతం అనేది చంపడం చాలా దారుణం. వాళ్ళు హిందువులు ముస్లిమ్స్ను వేరువేరుగా లైన్లో నిలబెట్టి, హిందూ ముస్లిమ్స్ను వేరువేరుగా నిలబెట్టేసి మీరు హిందువులా ముస్లిమ్సా అని అడిగినా కూడా వాళ్ళకి డౌట్ వచ్చి బట్టలు ఉడదీసి వాళ్ళని షూట్ చేయడం దారుణం.
మన యువతరం
మోడీ గారు చాలా సీరియస్గా ఇది విషయం ఇంకా యాక్షన్ తీసుకోవాలి. ఒకవేళ ట్రంప్ మాటలు విన్నా మోడీ గారు కొంచెము దాని గురించి ఆలోచించి ఉన్నారు.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
కానీ నెక్స్ట్ ఏదైనా చిన్న విషయం మన ఇండియా పైన పాకిస్తాన్ ఏదైనా చిన్న అటాక్ చేస్తే దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి.
అక్కడి నుంచి చాలా తప్పు.
యుద్ధము మధ్యలో ఆగిపోవడము అది ట్రంప్ ఆయన నేను ఆపాను, నేను కొన్ని విషయాలు ఆలోచించి ఇండియాకు చెప్పాను అని అంటే మోడీ కూడా మోడీ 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 ఒక నిమిషం సార్.
ట్రంప్ అసంపూర్ణ కార్యక్రమాల వల్ల, ట్రంప్ చేసిన అసంపూర్ణ కార్యక్రమాల వల్ల అదే చెప్ప, అలా చెప్పు.
మోడీ గారు కూడా ఆలోచించి కొంచెం అందరితో సముచితంగా ఆలోచించేసి తర్వాత యాక్షన్ తీసుకుంటాను అన్నాడు.
ఏకీభవించ
నేను డైలీ పేపర్లు చదువుతాను. మోడీ గారు ఒక విషయం చెప్పాడు, మళ్ళీ పాకిస్తాన్ ఏ చిన్న చిన్న ఇష్యూ అయినా మా ఇండియా పైన చిన్న ఒక ఏదైనా ఒక బాంబు గిట్ట వేస్తే మేము మాత్రం వదలము, వాటర్ కాదు ఏమి ఇవ్వము అని మోడీ గారు చెప్పిన విషయం నేను డైలీ పేపర్ చదువుతాను కాబట్టి ఈ విషయం నాకు తెలుసు.
తెలుసు.
కానీ ఇంకా ఫర్దర్గా పాకిస్తాన్ వచ్చి మన ఇండియా పైన చేస్తే ఇక ట్రంప్ చెప్పినా కూడా వినవద్దు.
మోడీ గారు ఎంతో దృఢ సంకల్పంతో మన అందరినీ ఆలోచించి అనేక మంది నాయకులతో చర్చించి అనేక దేశాలతో, ప్రపంచ దేశాలతో చర్చించి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆయన నిర్ణయానికి తిరుగులేనిది. అది ఎప్పటికీ అన్యాయం మాటలు. ఆయన ఏంటంటే సెల్ఫ్ సుత్తి వేసుకుంటాడు, ఎక్కువ కోతలు కోసుకుంటాడు. ఆయన కోత ఏంటంటే జనాల్లో పబ్లిక్లో ఆయన ఇది అవ్వాలని, ఆయన అలాంటి పనులు చేస్తూ ఉంటాడు ఎక్కువ. ఇప్పుడు ఆయన చేసిన పనులకి అందరికి విసిగిపోయారు.
1 minute, 1 minute sir. మన ఇండియా ఒక ఇప్పుడు అమెరికా కూడా ఢీకొనే స్థాయికి ఎదిగింది. ఇది కంపల్సరీ ఆ స్థాయికి చేరుకోవాలి. మన ఇండియా అమెరికా లాగా మన ఇండియా కావాలి. ఇక్కడ మన ఎంప్లాయీస్ అంతా పోయి అమెరికాలో చేయొద్దు, ఇండియాలో మన ఎంప్లాయీస్ మన దగ్గర చేయాలి. ఆ విధంగా ఎదిగేటట్టు మన ఇండియా కూడా ఎదిగేటట్టు చేయాలి.
స్వశక్తితో ఎదిగేటట్టు మన ఇండియా కూడా ఒకళ్ళ మీద ఆధారపడుకోకుండా స్వశక్తితో ఉండాలి.
ఆధారపడకుండా ఇండియాని కూడా ఆ విధంగా డెవలప్ చేయాలి. మోడీ ఏజ్ అయిపోయినా కూడా సుప్రీంకోర్టు కూడా ఈ మోడీకి ఇంకా ఏజ్ ఇచ్చేసి ఆయనే ప్రధానమంత్రిగా ఉండాలని నా కోరిక.
మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్, భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై.
ఆపరేషన్ సింధూర్ సంబంధించిన దాంట్లోనూ ఇవాళ 27 మందిని 28 మెంబర్స్ని ఉగ్రవాదులు దారుణంగా హతమార్చడం జరిగింది.
28, 28 దారుణంగా.
ఇది అనైతిక చర్య. దీన్ని ప్రపంచవ్యాప్త దేశాలు కూడా ఖండిస్తారు. మనం కూడా సగటు భారతీయులుగా ఇది ఖండించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా సరే ఉగ్రవాదం అనేది సరైనది కాదు కాబట్టి ఉగ్రవాదాన్ని నశింపజేయడం కోసం కూడా దేశం నుంచి వెళ్ళి అంతర్జాతీయంగా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. యుద్ధము ఆపేయడం అంటే ఒకటి ఏంటంటే యుద్ధం అనేది పరిష్కార మార్గం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయము. యుద్ధం కాకపోతే ఇట్లా సడన్గా అసలు ప్రకటించి మళ్ళీ ఆపడం అనేది దానివల్ల ఇంకా కొంతమంది సైనికులు మరణించిన సందర్భం కనిపిస్తుంది. ఇప్పటికే కొంతమంది సింధూరుతోని 27 ఫ్యామిలీస్ అబ్బాస్ పడితే మళ్ళీ ఇవాళ ఉన్నటువంటి మురళీ నాయకులు లాంటి వాళ్ళు కూడా కొంతమంది పోయినారు. అది సరి అయింది కాదు. ముందే యుద్ధానికి పోయే ముందే ఒక సరి అయిన ఆలోచన నిర్ణయం తీసుకొని పోవాల్సిన అవసరం ఉండే.
మేడం మీరు
ఆ తర్వాత ఇటు మధ్యంతరంగా ఆపడం కూడా కొద్ది ఇబ్బందికరం. ఏదైనా సరే చర్చల ద్వారా ఉగ్రవాదం అనేది అంతర్జాయం అనేది ఒక ప్రపంచవ్యాప్తంగా జరగాలి. దాంట్లో ఉగ్రవాదం అంతర్జేయడంలో కూడా భారతదేశం కూడా ప్రముఖ పాత్ర వహించి ప్రజల శాంతి భద్రత కాపాడడం అవసరం ఉందనేది సందర్భంగా తెలియజేస్తున్నాను.
భారత్ మాతాకి జై.
యుద్ధం వచ్చినప్పుడు ఆ యుద్ధానికి కారణమైనటువంటి ఉగ్రవాద మూకలు ఏవైతుందో, మత ఉన్మాద మూకలు ఏవైతుందో వాటి అరికట్టడంలో ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ పరిణామం తీసుకొచ్చి దాన్ని అరికట్టే ప్రయత్నాలు చేయాలి. దేశ ప్రజల రక్షణ కనిపించాలి. ట్రంప్ అనేటువంటి దాంట్లో ఒక సామ్రాజ్యవాద సంబంధించినటువంటి దేశము అమెరికా దేశము. తన వ్యాపారాలు మొత్తం కూడా ఇతర దేశాల మీద ఆధారపడి ఉంటుంది. ఆ వ్యాపారాన్ని కాపాడడం కోసం రకరకాల వ్యాపార ఎత్తుగడలో భాగంగా దాని లాభాలు చేకూర్చే విధంగా ఎత్తుగడగానే ట్రంప్ చూసింది తప్ప ఇది ఈ అంశానికి మనం గమనించవచ్చు. ఒకటి, మత ఉన్మాదంతో చేసినటువంటి ఏ చర్యలైనా ఖండించాల్సిన అవసరం ఉంది. కానీ అదే సందర్భంలో ఇవాళ కొత్త ఏం కాదు ఇట్లాంటి సంఘటనలు జరగడం అనేది. ఈ కాశ్మీర్ ఆ ప్రాంతంలో కొంత సమస్యత ప్రాంతంలో ముందుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ రక్షణ శాఖ విభాగంలో ఉన్నటువంటి సుమారు 1,70,000 పోస్టు దాకా ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా వాటి భర్తీ చేసి దేశాన్ని భద్రత కల్పించడంలో మానవుల యొక్క పౌరుల యొక్క హక్కులను రక్షించడంలో కూడా రకమైన చర్య తీసుకొని తక్షణమే ఉన్నటువంటి ఆర్మీలో ఉన్నటువంటి రిక్రూట్మెంట్ చేపట్టాలని సందర్భంగా కోరుకుంటాను.
సార్, ఆర్మీ జవాన్లకు దేశ ప్రధానమంత్రి కన్నా ముఖ్యం ఆర్మీ
దేశ రక్షణ కోసం ఎవరు చేసారో వాళ్ళ త్యాగం అనేది మరవలేనిది.
అంతే కదా సార్, అంతే కదా.
ఆ త్యాగానికి ఆ స్ఫూర్తితోనే మనం ముందుకు పోదాం తెలుసు. ఏదైనా
వాళ్ళకు
ప్రపంచవ్యాప్తంగా శాంతి కోరే వ్యక్తులుగా అందరూ కూడా ఒకే రకం ఉండాలి. ఉన్మాదం అనేది ఏ దేశంలో ఉన్నా ఏ మాత్రం సరి అయింది కాదు. దాని అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది.
చెప్పండి, మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగింది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంది అసలు?
ఒపీనియన్ అంటే జమ్మూ కాశ్మీర్లో మన వాళ్ళు చంపేశారు కదా, హిందూ అని ముస్లిం అని తెలిసి మరి చంపేశారు కదా. ఈ ఆపరేషన్ ఏంటంటే సింధూర్ పెట్టడం వెరీ వెరీ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్కు thanks. కాకపోతే మధ్యలో ఆపేయడం అనేది కొంచెం బాగాలేదు. దీన్ని కంటిన్యూగా చేసి వాళ్ళకు సరైన బుద్ధి చెప్పడమే కరెక్ట్. భయం అయితే చూపించారు. ఆక్రమించుకోవడం అనేది ఇప్పుడు అమెరికా ఉన్నది, ఇప్పుడు అమెరికా ట్రంప్ వచ్చి మధ్యలో వచ్చి చెప్పాడు. ఇప్పుడు ఏంటంటే అమెరికాలో గిట్ల మన భారతీయులు చాలామంది నివసిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ మాట కాదనుకున్నప్పుడు ఇప్పుడు అమెరికా మళ్ళీ పాకిస్తాన్ చేతులు కలిపింది అనుకో, కొంచెం ప్రాబ్లం అవుతుంది. అన్నీ చూసుకుంటారు కదా గవర్నమెంట్ గిట్లా, ఎలా పడితే అలా నిర్ణయాలు తీసుకోదు కాబట్టి కొంచెం వెనక ముందు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంటారు. మళ్ళీ మొత్తం క్లీన్ చేస్తారు. మనం తెలుసుకుంటే ఒక 10 మినిట్స్లో మన యుద్ధం మొత్తం మిషన్స్ అవన్నీ పంపిస్తే 10 మినిట్స్లో క్లీన్ అవుతుంది. కాకపోతే మన వాళ్ళు గిట్లా కొంచెం ఆలోచిస్తారు, గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి అంత చూస్తారు దాన్ని. నిజమైన జవాన్లే నిజమైన హీరోలు. మనం ఈరోజు ప్రశాంతంగా మనం బతుకుతున్నామంటే వాళ్ళు అక్కడ కష్టపడుతున్నారు కాబట్టి ఈరోజు మనం 4 బుక్కలు తింటున్నాం, ఈరోజు జాబులు చేసుకుంటున్నాం, అన్నీ చేసుకుంటున్నాం. వాళ్ళే నిజమైన హీరోలు. సినిమా హీరోలు ఇంతమంది ఉన్నారు, ఒక్కరైనా ఒక ఆర్మీ జవాన్లకు ఒక ప్రభాస్ తప్ప మిగతా వారు ఎవరు డిక్లేర్ చేయలేదు కృతజ్ఞతలు. మిగతా వాళ్ళు కొన్ని కోట్లు సంపాదిస్తారు మన భారతదేశం మీద సినిమాలు తీసి. అదే ఆర్మీ జవాన్లకు ఒక్క రూపాయి గిట్లా ఎవరు సాయం చేయట్లేదు. వాళ్ళే నిజమైన హీరోలు, వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు మనం ప్రశాంతంగా బతుకుతున్నాం.
చెప్పండి అన్న, ఆపరేషన్ సింధూర్ మొన్న మనం యుద్ధం పాకిస్తాన్తో చేసినాం కదా, ఏంటి మీ ఒపీనియన్, అది ఏమనుకుంటారు?
యాక్చువల్లీ ఆపరేషన్ సింధూర్ అన్నది it's a nice strategical move from India. ఎందుకంటే పాకిస్తాన్‌కి అలాంటి ఒక లెసన్ టీచ్ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్.
రా బాబు.
లేకపోతే ఇన్ ఫ్యూచర్ వాళ్ళు మన మీద ఇంకా మూవ్స్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ మేజర్సే ఓపెన్ ప్రెస్ కాన్ఫరెన్స్‌లో ఒప్పుకున్నది ఏంటంటే, లాస్ట్ ఇయర్ జరిగిన 2019 ఫిబ్రవరి 14th రోజు జరిగిన అటాక్ కూడా వాళ్ళ స్ట్రాటజికల్ మూవ్ అని చెప్పేసి, జరిగిన 2019 ఫిబ్రవరి 14th రోజు జరిగిన ఆ అటాక్ కూడా వాళ్ళ మూవ్ అని చెప్పేసి చెప్పుకున్నారు. కాబట్టి it's a mandatory move from India and internationally Pakistan is a terrorist country అని చెప్పడానికి, ప్రూవ్ చేయడానికి కూడా it will be a very good cause. అందుకని చెప్పేసి Operation Sindoor is a very nice nice move from India.
అంటే మనము కొన్ని కొన్ని రోజులు ఈ పరస్పర దాడులు జరిగిన తర్వాత విరమించుకున్నారు కదా సీజ్ ఫైర్, దాన్ని ఎందుకు విరమించుకున్నట్టు? అంటే పాకిస్తాన్ యుద్ధం చేస్తే బాగుండు అనిపించిందా, లేకపోతే విరమణ చేస్తే అనిపించింది?
ఇది విరమణ అన్నది యాక్చువల్లీ మన కాన్సెప్ట్ కాదు. ఇన్ బిట్వీన్ యుఎస్ వచ్చేసి ట్రంప్ నేనేదో చేసేసాను, నేను రెండిటి మధ్యలో సీజ్ ఫైర్ చేశాను అన్నారు. కానీ పాకిస్తాన్ని మనం ఎప్పుడు సీజ్ ఫైర్‌కి ఒప్పుకుంటుంది అని నమ్మనవసరం లేదు. లాస్ట్ టైం లాస్ట్ టైం జరిగినప్పుడు కూడా సీజ్ ఫైర్ అని చెప్పారు. But they did another attack. ఇప్పుడు కూడా అదే చేశారు. సో సీజ్ ఫైర్ అనేది పాకిస్తాన్ నుంచి ఎప్పుడు నమ్మొద్దు. And ceasefire is never an option for India also.
అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు ప్రపోజల్ పెట్టారు కానీ మనం ఆపినాం. మళ్ళీ ఏమైనా దాడి చేస్తే ఈసారి ఆపకుండా ఈసారి వార్కి వెళ్ళిపోవాలి. ఎందుకంటే వాళ్ళు మనం ఆగే కొద్దీ వాళ్ళు ఎక్కువ చేస్తూనే ఉంటారు. యాక్చువల్లీ ఇదే ఛాన్స్ అనుకుంటా మనకి. ఆక్యుపైడ్ కాశ్మీర్ గురించి మనము వార్ కంటిన్యూ చేస్తే బాగుంటుండే అని నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు ఎట్లాగూ జరిగింది జరిగింది వార్ అది కదా. పిఓకే మనం ఎట్లా పిఓకే ఫస్ట్ నుంచి తీసుకోవాలనుకుంటున్నాం. పిఓకే గురించి మనం కొంచెం కొట్లాడింటే అయిపోతుండే. ఎందుకంటే అక్కడ బలూచిస్తాన్ కూడా మనకి సపోర్టింగ్గా ఉంది, వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. ఇదే మంచి టైము. ఈ టైంలో వార్ ఆపేసారు కదా. ఓకే, మళ్ళీ ఏమన్నా వార్ మళ్ళీ వాళ్ళు ఏమన్నా స్టార్ట్ చేస్తే మళ్ళీ దాన్ని బట్టి మనం ఈసారి వార్ ఆపకుండా కొట్లాడితే కొంచెం వార్ మనం కంటిన్యూ చేస్తే బాగుంటుంది. ఇంకా అటో ఇటో తేల్చుకోవడమే మనం. అటో ఇటో తెలుసుకొని వార్ ఫ్యూచర్లో వాళ్ళు ఎందుకనంటే ఇప్పుడు ఊకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఇటు బలూచిస్తాన్ ఇటు ఇండియా అన్ని కంట్రీస్ మనకు సపోర్టివ్గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం చేయలేకపోతారు, ఊకున్నారు. ఫ్యూచర్లో వాళ్ళు మళ్ళీ చేస్తారు, ఏదో ఒకటి పెడతారు, చేస్తారు. ఫ్యూచర్లో ఒకవేళ వార్ అయితే మాత్రం కంటిన్యూ చేయాల్సిందే. కంటిన్యూ చేసేసి అటో ఇటో తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళు ఆగే కొద్దీ రెచ్చిపోతూనే ఉంటారు పాకిస్తాన్. నిజమైన హీరోలు అంటే మన indian army అండి. ఎందుకంటే బార్డర్లో పాపం వాళ్ళు కష్టపడి ఆ మంచుల ఆడ ఈడ ఫైరింగ్ ఎప్పుడు ఎక్కడి నుంచి ఫైరింగ్ అవుతుందో తెలియదు. తర్వాత వీళ్ళు ఎవరైతే రీసెంట్లీ చనిపోయారో మనకి పల్గామ దాడిలో, అది కరెక్ట్ కాదు అది. ఎందుకనంటే సివిలియన్స్ని అడిగి మరీ చంపడం కరెక్ట్ కాదు అది. నిజమైన ఆర్మీ అంటే మన వాళ్ళే.